నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో కామ్రేడ్ వెంగమ నాయుడికి నివాళులు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణం సిపిఐ కాలనీ కార్యాలయం నందు శుక్రవారం సిపిఐ నాయకుల ఆధ్వర్యంలో కామ్రేడ్ ఎంగమ నాయుడు ఇరవై ఏడవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా కామ్రేడ్ వెంగమ నాయుడు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం సిపిఐ మండల కార్యదర్శి రామదాస్ మాట్లాడుతూ కామ్రేడ్ ఎంగమ్మ నాయుడు అనంతపూర్ జిల్లా పెద్ద పప్పూరు మండలం సీమలవాగుపల్లె గ్రామంలో హనుమంతప్ప బాలమ్మ దంపతులకు పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఆగస్టు ఇరవైవ తేదీన జన్మించారని, భార్య నారాయణమ్మ సీమనవాగుపల్లిలో ఐదవ తరగతి చదివిన తర్వాత సొంతగా ఇంగ్లీష్ నేర్చుకుని చదివి అర్థం చేసుకోగల స్థితికి చేరుకున్నారు. పంతొమ్మిది వందల యాభైలో కమ్యూనిస్టు పార్టీలో చేరారని, కమ్యూనిస్టు పార్టీ నాయకులకు ఇంట్లో ఆశ్రమం ఇచ్చి వారికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించేవారని, వెంగమనాయుడు చిన్న రైతు కుటుంబంలో జన్మించి మరి తనకున్న పది ఎకరాల పొలంలో సక్రమణానికి పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న నాపరాయి గన్ల నుండి రాళ్లను బండ్ల మీద ఎత్తుకొని నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న బళ్ళారిలో అమ్ముకొని నిత్యం వాళ్ళ నాన్నతో పాటు వెళ్లేవారు. ఇంట్లో మిగిలిన డబ్బుతోనే జీవనం సాగించేవారు. అంతేకాకుండా యాడికి మండలం, పెద్దపప్పూరు మండలాల్లో మరి భూ పోరాటాలు, ఇంటి స్థలాలపై పోరాటాలు చేశారు. అదేవిధంగా గుత్తిలో కూడా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇప్పుడున్న సిపిఐ కాలనీ దానిపైన కూడా పోరాటాలు చేసి అది గుత్తి ప్రజలకు అందజేశారు. మరి ఎంతో గొప్ప నాయకుడు, ప్రజల పక్షాన నిరంతరం పోరాడే నాయకుడిగా ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి జి రామదాసు, గుత్తి పట్టణ కార్యదర్శి రాజు యాదవ్, సహాయ కార్యదర్శి నజీర్, మండల సహాయ కార్యదర్శి మధుసూదన్ రావు, నరసింహయ్య, గుంతకల్ నియోజకవర్గం రైతు సంఘం అధ్యక్షులు Venkatramudu, senior comrades Daniel Shafi, Basha, Ramakrishna, Chetnepalli Venkatesh, Gooty మండల మహిళా సంఘం కార్యదర్శి మమ్మద్ పాల్గొన్నారు.
అది దండి పడుతుంది, ఆటి నుండి కూడా వస్తుందని వచ్చింది. వస్తుందా సార్?
పొద్దు పొద్దు
జోహార్ అమరవీరుడు ఎంగమనాయుడు గారికి, జోహార్ అమరవీరుడు ఎంగమనాయుడు గారికి. వర్ధిల్లాలి ఎంగమనాయుడు గారి ఆశయాలు, వర్ధిల్లాలి ఎంగమనాయుడు గారి ఆశయాలు.
జోహార్ జోహార్ కామ్రేడ్ వెంగమ నాయుడు గారికి, జోహార్ జోహార్ కామ్రేడ్ వెంగమ నాయుడు గారికి,
జోహార్ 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 జోహార్.
ఇక్కడ చూడండి నా.
అట్లా చూసి చాలు ఇట్లా
అట్లే రాజు తొంగి చూడ కొద్దిగా. ఉమ్. అడ్డం పడి.
రఫీ, మీ ఇద్దరిలో ఎవరెవరు ఫోటోలు కొట్టలేదు.
ఉమ్.
ఆటి నుండి
ఆ పక్కే పక్క కొద్దిగా నిలబడండి అట్లీస్ట్.
అట్లే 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 ఉండండి. ఉమ్, అంతేలే అట్లా నా బ్రో.
అందరూ జరగట్లే, అక్కడ జరిగినా
ఆహా, అక్కడ వద్దులే, అక్కడికే పోనీ.
ఇక్కడే రాలా. అగా అప్లోడ్ తీస్తున్నాడు.
ఆ ఫ్రేమ్ వస్తుంది అంతే.
బచ్చే ఫోటోలు కొట్టప బాగా వస్తున్నాయి దాంట్లో.
ఆ.
మాట్లాడాలా?
ఉమ్, చెప్పు.
అందరూ రెడీనా?
రైట్. మరి ఈరోజు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంగమ్మనాయుడు గారి ఇరవై ఏడవ వర్ధంతి జరుపుకుంటున్న సందర్భంగా గుత్తి మండల పార్టీ మరి ఆధ్వర్యంలో సిపిఐ గుత్తి మండల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కామ్రేడ్ ఎంగమ్మ నాయుడు ఎంగమ్మ నాయుడు గారి ఇరవై ఏడవ వర్ధంతి జరుపుకుంటున్న సందర్భంగా మరి ఈయన వచ్చేసి చాలా ఎనలేని సేవ చేశాడు కమ్యూనిస్టు పార్టీకి. పంతొమ్మిది వందల యాభైలో కమ్యూనిస్టు పార్టీలో చేరిక, పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి తొంభై రెండు వరకు జిల్లా కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడు దారు పంతొమ్మిది వందల తొంభై ఏడు దారుణంగా హత్యకు గురైన ప్రజానాయకుడు మన ఎంగమ్మ నాయుడు గారు. మరి ఆయనవి ఆయన అనంతపురం జిల్లాలో సీనియర్ నాయకుడిగా కమ్యూనిస్టు మరి పార్టీ ఎంగమ్మ నాయుడు ఇరవై ఏళ్ళు జిల్లా పార్టీ కార్యదర్శిగా పనిచేశాడు. ఆయన పూర్తి పేరు మేకప్ప మేక మెనకలపాటి మేగుల ఎంగమ్మనాయుడు గారు. అనంతరం జిల్లా జిల్లాలో పెద్దపప్పూరు మండలం సీవనవాగుపల్లి గ్రామంలో మరి హనుమంతప్ప బాలమ్మ దంపతులకు పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఆగస్టు ఇరవై ఆరో తేదీన జన్మించారు. ఆయన భార్య నారాయణమ్మ శివనవాగులపల్లిలో మరి పదో తరగతి వరకు చదివి చదివి ఆ తర్వాత సొంతంగా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ నేర్చుకుని చదివి అర్థము అర్థం చేసుకోగల స్థితికి చేరుకున్నాడు. పంతొమ్మిది వందల యాభైలో కమ్యూనిస్టు పార్టీలో చేరాడు. అంతకు ముందు కమ్యూనిస్టు పార్టీ నిషేధం ఆ రోజులలో. మరి కమ్యూనిస్టు పార్టీ నాయకులను ఇళ్లలో ఆశ్రమించి వారికి అవసరమైన సహాయ సహకారాలు అందించి మరి నాయకుడయ్యాడు. చిన్న చిన్న రైతు చిన్న కుటుంబంలో రైతు రైతు బిడ్డగా మొదటి స్వగ్రామానికి పది పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న స్వగ్రామం గనుల నుంచి నార్పరాళ్ళు మరి ఎడ్ల బండ్ల పైన నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బళ్ళారికి బళ్ళారికి తీసుకొని పోయి నిత్యం వాళ్ళు వాళ్ళ నాన్నతో పాటు వెళ్ళేవారు. దాంట్లో మిగిలిన డబ్బుతో జీవనాన్ని సాగించేవారు. మరి ఉన్నది పది ఎకరాల మెట్ట పొలంలో సొంతంగా సాగు చేసుకుని మరి వారు వెంగమనాయుడు గారు అత్యంత ధైర్యవంతుడు, ఎన్నో శత్రువులతో భారీ నుండి బయటపడ్డాడు. మరి ఎదురుగా శత్రువులు వస్తున్నా వీరికి పొరపాటున వాళ్ళను నమ్మి ఏం చేస్తారనే ధైర్యంగా నిలబడేవాడు. మరి ఈయన ఉన్నంత వరకు కూడా మేము చాలా కార్యక్రమాలు కూడా మరి ఆయన ఆధ్వర్యంలో కూడా మేము పనిచేశాం. మరి ఇక్కడికి వచ్చి ఈ పార్టీలో మరి ఈ పార్టీ ఆఫీసులో కూడా ఆయన సేవలు అందించిపోయారు. మరి అదే విధంగా ఈ రోజు మరి మా ఆ రోజు నుండి ఉండే వాళ్ళు కూడా సీనియర్ కామ్రేడ్స్ ఉన్నారు ఇక్కడ. మరి పట్టణ కార్యదర్శి రాజు గారు, సహాయ కార్యదర్శి మధు గారు, మరి అదేవిధంగా నరసింహులు గారు, మరి సీనియర్ నాయకులు దానియల్ గారు, బాషా గారు, రైతు సంఘం అధ్యక్షులు మన వెంకట్రాముడు గారు, మరి చట్నేపల్లి వెంకటేష్ గారు, మరి ఈ కార్యక్రమాలు పట్టణ పట్టణ కార్యదర్శి సహాయ పట్టణ సహాయ కార్యదర్శి గారు నజీర్ గారు, మరి సీనియర్ నాయకులు షఫీ గారు, మహిళా సమైక్య మండల కార్యదర్శి అయినటువంటి మమతా గారు కూడా ఇప్పుడే విచ్చేశారు. వీరందరికీ కూడా మేము పేరు పేరున ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసిన దానికి మరి వారికి మా యొక్క విప్లవాది వందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్ని వేళలా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మరి సోషల్ మీడియా అయినటువంటి రఫీక్ గారికి, సునీల్ గారికి కూడా మా యొక్క విప్లవాది వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా మా కార్యకర్తలు, మా యొక్క నాయకులందరికీ కూడా పేరు పేరున విప్లవాది వందనాలు తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, జోహార్ కామ్రేడ్ వెంగమ్మ నాయుడు, జోహార్ కామ్రేడ్ వెంగమ్మ నాయుడు.